బోల్ భవానీ మాతా కి జై. బోల్ దుర్గా మాతా కి.
శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని దుర్గాదేవి అవతారంలో స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా మొదటి రోజు, రెండవ రోజు గాయత్రి రూపకంగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవి రూపకంగా, రేపటి రోజు నాలుగవ రోజు లలితాదేవి, ఆ విధంగా ఒక్కొక్క అవతారాల్లో అమ్మవారిని పూజిస్తూ వస్తుంటాం. భక్తాదులంతా కూడా భక్తి శ్రద్ధలతో కమలాపురం గ్రామవాస్తవ్యులంతా కూడా మంగళహారతులు, ధూపదీప నైవేద్యాలకు వస్తూ పూజల్లో పాల్గొంటూ ఈ అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క అవతారం కనుక అన్నపూర్ణాదేవి అందరినీ సస్యశ్యామలంగా ఉంచాలని కోరుతున్నాం. కాలే వర్షతు పర్జన్య, కాలానికి అనుకూలంగా వర్షాలు పడుతూ, అలాగే పంటలన్నీ కూడా సమృద్ధిగా పండాలి, చెరువులన్నీ కూడా సమృద్ధిగా ఉండాలి. పంటలు కూడా సమృద్ధిగా ఉంటేనే దేశక్షేమము, ఆరోగ్యంగా ఉంటారు కనుక అమ్మవారి యొక్క కృప అనేది అందరికీ ఉంది అంటే అందరం కూడా ఎల్లకాలం చల్లగా బతకడానికి కావలసినటువంటి దేశోయం క్షోభరహితోయం బ్రాహ్మణ సందర్భయ, ఎప్పుడు కూడా బ్రాహ్మడు కోరుకునేది ఏంటంటే సర్వే జనా సుఖినో భవంతు, అందరు కూడా చల్లగా ఉండాలని కోరుతాం కనుక అందరు కూడా గ్రామ సౌభాగ్యమే దేశ సౌభాగ్యం కాబట్టి అందరు కూడా చల్లగా ఉండాలి. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుతూ ముగిస్తున్నాం.
జై భవానీ.